హాయ్, చూడండి ఎలాగుందో ఈ రుషికొండ బీచ్ అన్నమాట. ఈ బీచ్ దగ్గర అయితే మా ట్రైబల్ని అయితే తీసుకొచ్చాము. తీసుకొని వచ్చిన వెంటనే దిగిపోయిన వెంటనే వెళ్ళిపోతున్నారు అనమాట. చూడండి, ఎప్పుడు మా కొండ ఏజెన్సీలో ఉండవు కదా బీచ్లు అలాంటివి, ఓన్లీ కొండలే కనిపిస్తుంటాయి. చూడండి, ఇక్కడ వచ్చి ఎంతో ఆనందపడుతున్నారు అనమాట. చూడండి, అసలు మాకు దొరకకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. చూడండి, మాకంటా ముందు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. చూసారండి బీచ్ ఎలాగుందో చూడండి.
తీసుకున్నాం మేము అక్కడ కాలేజీకి తీసుకున్నాం. అరకు కాదు, మాది ఎస్కోట దగ్గర.
ఇలాంటి బీచ్ల దగ్గర అయితే మా వాళ్ళు రారు, ఎవరు తీసుకొచ్చేస్తేనే వస్తారు తప్ప ఇలాంటి దగ్గర రారనమాట. చాలా కొత్త అనమాట బీచ్కి రావడానికి.
అరకు.
అందుకే సంతోషంగా చూస్తున్నారు సముద్రాన్ని. చూడండి, చూసారండి, మా వాళ్ళు అందరితో కలిసి అటు ముందుకు వెళ్ళిపోతున్నారు అనమాట. చివరికి వెళ్ళిపోతున్నారు చూడండి. ఎంతమంది వచ్చి ఉంటారో చూడండి. కొంచెం సాయంత్రం అయిపోయింది కదా, 4 అయింది టైము. చూసారా, మా వాళ్ళు ఇంకా నడుస్తూనే ఉన్నారనమాట. వాళ్ళ ఆసక్తి, సూపు, వాళ్ళ ఆనందాన్ని చూడండి. ఈ అలలకి చూసి ఎంతో ఆనందపడుతున్నారు. చల్లటి గాలి. చూసారండి, ఈ రిషికొండ బీచ్ అనమాట. రిషికొండ అంటారు. మేము అక్కడికైతే వచ్చాము. మరి ఇంకా చివరి దాకా నడుచుకుంటూనే ఉన్నారు. ఎంతవరకు వెళ్ళిపోతారో చూద్దాం. అంటే మా ట్రైబుల్కి అక్కడ ఈ బీచ్లు ఉండవు కదా, అందుకే అలా చూడడానికి అయితే ఆశపడి సంతోషం కొలది వెళ్ళిపోతుండ్రు ముందుకైతే. చూడండి, ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ని ముందుకు వెళ్ళడానికి అయితే మీ అదృష్టం వల్ల మేము ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మా జనాలు కూడా మా ట్రైబుల్లో ఒక ఛానల్ ఉందన్నట్టుగా ఉండడానికైతే అది మీ వల్లే. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, చాలామంది లైక్ చేస్తున్నారు. చాలా థ్యాంక్స్ అండి. చూడండి, ఇలాంటి బీచ్ల దగ్గర అయితే మేము ఎప్పుడు రాము. ఎప్పుడు ఇలాగ వచ్చి చూడడానికైతే మాకు అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడు మా పనులు పాటలు ఉంటాయన్నమాట. సిటీలోకి అయితే రారన్నమాట మా ఏజెన్సీ ట్రైబుల్. ఉండుండి ఇలాగా మేమైతే బీచ్కి అయితే వచ్చాము. మధ్యలోకి వచ్చామన్నమాట. చూడండి, అయితే ఇటు పక్క ఎవరు రారు, ఎందుకంటే ఇటు కాసి లోతుగా ఉందన్నమాట. అందుకే ఇటు పక్క ఎవరు రారన్నమాట. Okay friends.